దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో వచ్చిన కష్టాలను బట్టి మనం కృంగిపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి నిరాశ, నిస్పృహ అనేవి మనల్ని ఆవరించి ఉంటాయి. ఎంతటి ఆదరణకరమైన మాటలు చెప్పినప్పటికీ, ఎంత నమ్మకాన్ని మనలో మన బంధువుల ద్వారానే కానీ మన స్నేహితుల ద్వారానే కానీ వారు మనకి ధైర్యం చెప్పినా కానీ మనం నమ్మం. ఎందుకంటే అక్కడున్న పరిస్థితిని బట్టి బాధపడుతూ ఈ బాధ ఏ విధంగా తొలగిపోతుంది, ఏ మార్గం గుండా ఈ యొక్క బాధ అనేది తొలగించబడుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు అని. ప్రియ సహోదరులారా, అపవాది మన మీద ఏ విధంగా దాడి చేస్తాడంటే అనుమానం అనే అస్త్రాన్ని మన మీద ప్రయోగిస్తాడు. అది జరుగుతుందా జరగదా, ఒకవేళ జరగకపోతే తర్వాత పరిస్థితి ఏంటి, ఒకవేళ నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు రాకపోతే రేపు ఏమవుతుంది, ఇటువంటి సందేహాలన్నీ కూడా మీ హృదయంలో మొలిపిస్తూ ఉంటాడు. మీరు అటువంటి సమయంలో ఏం చేయాలంటే ప్రతి విధమైనటువంటి దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఆలోచనలన్నింటినీ కూడా త్రిప్పికొట్టాలి. దేవుని మీద ఉన్న నమ్మకంతో నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమని చూస్తావు. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోను వారు కూడా ఇదే విధంగా నమ్మారు. ఈ అగ్నిలో నుండి దేవుడు మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు అని నమ్మారు. ఒకవేళ కాపాడకపోయినా సరే మాకు ఇష్టమే అని చెప్పారు. కానీ వారి తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కాలిపోలేదు. ఆ అగ్నిని మండించిన వారు ఆ వేడిమికి తట్టుకోలేక మరణించారు. కానీ ఆ అగ్నిలో ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి హాని కలగకుండా ప్రభువారు వారిని రక్షించడం జరిగింది. ప్రియ సహోదరులారా, మీరు కూడా ప్రతి విషయంలోనూ కూడా దేవుని మీద నమ్మిక ఉంచండి. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువారు మనకి సెలవిస్తూ ఉన్నారు. నీవు మనస్ఫూర్తిగా నమ్ము. నీ హృదయపు ఆలోచనలో ఉన్నటువంటి ప్రతి విధమైన అనుమానపు బీజాలన్నిటినీ కూడా నీ హృదయంలోంచి కూకటి వేళ్లతో సహా పెరికివేయి ఈ రోజు నుంచి. ప్రియ సహోదరులారా, మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి.
అప్పుడే మన జీవితంలో కార్యములు జరుగుతాయి. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని ఉంది. అయితే అడుగువాడు సందేహింపక అడుగవలెను అని ఉంది. సందేహించువాడు గాలి చేత రేపబడు ఎగిరిపడు సముద్ర తరంగములను పోలియుండునని కూడా సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనకి ఎన్నో క్లుప్తమైన విషయాలు, మంచి విషయాలు మన కోసం పొందుపరిచారు. వాటి గురించి తెలియకుండా ఉన్నటువంటి మనం తెలుసుకున్న తర్వాత విశ్వాస జీవితంలో మనం ముందు ఉండాలి. విశ్వాస జీవితంలో మనం ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకూడదు, వెనుక వరుసలో ఉండకూడదు. ముందు వరుసలో దేవుని మహిమపరిచి ఆయన బిడ్డలుగా మనం జీవించాలి. ప్రియ సహోదరులారా, ఆయనందు విశ్వాసం ఉంచండి. మీకు ఏ కష్టమైనా సరే, ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థికపరమైన సమస్యలే కానీ, అప్పులు ఊబిలో కూరుకుపోయినా కానీ, ఉద్యోగం లేక, సంతానం లేక, కుటుంబంలో శోధనలు ఉండి, కుటుంబ యజమాని సరిగ్గా లేక, వీధిలో పరువు పోయి ఎన్నో కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి మీకు దేవుడు గొప్ప సమాధానాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. మీరు ఆయనని నమ్మిన ఎడల, మీరు ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎడల. ప్రియ సహోదరులారా, కన్నీటితో దేవునికి ప్రార్థించండి. మీరు ప్రార్థించే ప్రతి ప్రార్థన కూడా, విజ్ఞాపాన్ని దేవుడు ఆలకిస్తాడు. మీ యొక్క ప్రార్థన మీ మీద ఎల్లప్పుడూ కూడా ప్రభువారు జాలిపడే విధంగా ఉన్నారు. అటువంటి కరుణ కలిగినటువంటి దేవునికి బిడ్డలు అయినందుకు మనందరం కూడా ధన్యులం. ఈ క్షణమే, ఈరోజే, ఇప్పుడే ప్రార్థన చేద్దాం. ఆయన సన్నిధిని మనందరం పొందుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీ కృపా, కాపుదల, దయా, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ ప్రసాదించండి. ఎంతోమంది బిడ్డలు ప్రభువా, కుటుంబ యజమాని సరిగ్గా లేక, సరైన ఆదాయం లేక, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేక, సరైన బట్టలు లేక, సరైన ఆహారం లేక ప్రభువా, తోటి వారిని చూసి మా పరిస్థితి ఎందుకు ఈ విధంగా ఉందని కుమిలిపోతూ, దుఃఖపడుతూ, వేదన చెందుతూ ఉన్నారు ప్రభువా. గుండె చెదిరిపోయి ఉన్నారు. ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి ఒక మంచి బ్రతుకును బ్రతికి చివరికి ఇప్పుడు అప్పులు పాలైపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో, వేదనకరమైన స్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభువా. ఉద్యోగం చేయాల్సిన వయసు వచ్చినా, అన్ని అర్హతలు ఉన్నా ఎటువంటి ఉద్యోగం పొందకుండా అటు తెలిసిన వారికి, ఇటు తెలియని వారికి అందరికీ ప్రభువా లోకుగా ఉండి ప్రభువా మానసిక వేదన అనుభవిస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. సరైన మార్గంలో నడిపించండి, మీ బిడ్డల్ని కాపాడండి ప్రభువా.
వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుండి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. ఒక బంగారు బాటను వారి కోసం మీరు వేయమని వేడుకుంటున్నాం ప్రభు. విశ్వాసంలో ఆత్మీయతలో ముందుండి నిత్యము మీరు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించమని, వారికి మీరే తోడుగా ఉండి మీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.